నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకు ఆయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ప్రార్థన ఎంత బలమైనదో, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, మానవ జీవితంలో ప్రార్థన ఎంత ముఖ్యమైనదో తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఎంత శక్తి కలిగినటువంటి కార్యాలను జరిగిస్తుందో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మాటలకు మునుపు జరిగినటువంటి ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక తండ్రి తన కుమారుని ప్రభు దగ్గర తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చినప్పుడు వాడు అపవిత్రాత్మ చేత పట్టబడి, మోగ దెయ్యం చేత పట్టబడి వాడు ఎంతో బాధపడుతున్నప్పుడు ప్రభువారు అంటారు, ఈ బలహీనత లేకుంటే ఈ పరిస్థితి వీడికి ఎప్పటి నుంచి కలిగింది అని అడిగినప్పుడు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, వీడు బాల్యము నుండి కూడా ఇలాగనే ఉన్నాడని ప్రభుకి వారు సమాధానం ఇస్తారు. అంటే బాల్యము నుండి కూడా నెమ్మది లేని పరిస్థితి, బాల్యము నుండి కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ యవన కుమారుడు అంత మాత్రమే కాదు, ఆ కుటుంబం అంతా కూడా వారి కన్నీటి శ్లోకంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. శిష్యులు వారిని స్వస్థపరచడానికి ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. ఎప్పుడైతే ప్రభువారు ఆ అపవిత్రాత్మను గద్దించారో వెంటనే వాణ్ణి వదిలిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు శిష్యులు ప్రభుని అడుగుతున్నారు, ప్రభు మా వలన కానిది మీ వల్ల అయింది, ఇది ఎలా సాధ్యం అని అడిగినప్పుడు ప్రభువారు ఈ మాట చెప్పారు, ఇటువంటివి జరగాలి అని అంటే బలమైన ప్రార్థన ఉండాలి. ఈ ప్రార్థన ఉన్నప్పుడే ఈ లోకములో మనం ప్రతి విధమైనటువంటి సమస్యలను గెలవగలుగుతాం అన్న విషయాన్ని ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు.